Hello friends, again hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఆల్రెడీ thumbnail చూస్తే మీకు తెలిసే ఉంటుంది, తాటికాయతో హల్వా అండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. మరి సూపర్ టేస్టీ రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఈ తాటికాయతో చేస్తున్నానండి. తాటికాయ మనందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది, చాలా మందికి తెలుసు కూడా దీని గురించి. సో నేను దీంతో హల్వా ఎలా చేయాలో రెసిపీ చూపిస్తున్నాను. దీనికోసం ఫస్ట్ ఈ పైన ఉన్న ఈ చెక్కుని తీసేసుకున్నానండి. ఇలా చూడండి, చాలా మెత్త మెత్తగా ఉంది కదా, ఇది చాలా బాగా పండిపోయింది కాయ. స్వీట్నెస్ అయితే చాలా స్మెల్ బయటికే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కాల్చుకుందాం. కాల్చుకోవడానికి స్టవ్ మీద ఒక స్టాండ్ పెట్టుకున్నాను నేను. కట్ల పొయ్యి ఉన్న వాళ్ళు దీన్ని డైరెక్ట్గా పొయ్యిలో పెట్టి కాల్చుకోవచ్చండి. మనకి అపార్ట్మెంట్స్లో ఇలా సిటీస్లో ఇవి దొరకడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో నేను దీన్ని గ్యాస్ మీద ఇలా కాల్చుకుంటున్నాను. ఈ కాయని తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి, ఇది కాలుతుంటే దాని లోపల నుంచి ఒక సొన లాంటిది వస్తుంది. ఆ సొన పడి నా పొయ్యి మొత్తం పాడైపోయింది. మళ్ళీ రెసిపీ అయిన తర్వాత మళ్ళీ నీట్గా వాష్ చేసుకోవాల్సి వచ్చింది స్టవ్ అయితే. అయినా ఏం పర్వాలేదు, ఒకటి కావాలంటే ఒకటి బేర్ చేయాలి కదా, అందుకని ఇలా కాయని తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత డైరెక్ట్గా దానిపైన ఉన్న బ్లాక్ లేయర్ అనేది రిమూవ్ చేసేసి అలాగే తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే ఒకటి తినేశారు కూడా, మిగిలిన దాంతో నేను చేశాను. ఇలా మొత్తం కాల్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది చాలా వేడివేడిగా ఉందండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీని నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఒక 1 అవర్ పట్టింది ఫ్రెండ్స్ ఇది కంప్లీట్గా చల్లారడానికి. 1 అవర్ తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కాలింది కదా. ఇప్పుడు దీన్ని మనం పైన ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని రిమూవ్ చేసుకుందాం ఫస్ట్. ఇది రిమూవ్ చేస్తేనే మనకి ఆ కాయ ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఈ పార్ట్ రిమూవ్ చేసేసి ఇలా ఓపెన్ చేస్తే దీంట్లో 3 పార్ట్స్ వస్తాయి, అంటే కన్నులు అంటారు. ఇలా ఈ 3 పార్ట్స్తో మనం రెసిపీ చేసుకోవాలి. చూడండి, ప్రతి కాయలో ఒక దాంట్లో రెండే ఉంటాయి, కానీ మోస్ట్ 3 పార్ట్స్ ఉంటాయి. మనం కాల్చిన ఈ లేయర్ అనేది రిమూవ్ చేసుకోవాలండి. ఒక్కొక్క రెసిపీకి కాల్చకుండానే చేసుకోవచ్చు. మనం ఇలా లేయర్ రిమూవ్ చేసిన తర్వాత 2 కళ్ళని తీసుకొని ఇలా బీట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా బీట్ చేయడం వల్ల వాటిలో ఉన్న గుజ్జు అనేది మనకి కొంచెం ఎలా చెప్పాలో తెలియట్లేదు, గుజ్జు అనేది ఏర్పడిద్ది. లేదంటే చాలా డ్రైగా ఉంది కదా, నేను ఇందాక ఓపెన్ చేసేటప్పుడు ఇలా కొడుతూ కొడుతూ ఉండగా వీటిలో అనేది పల్ప్ అనేది వస్తుంది మనకి. చూడండి, ఇందాక డ్రైగా ఉంది కదా, ఇప్పుడు కొట్టేసరికి నా చేతులకే పల్ప్ అనేది అంటేసింది. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ గుజ్జు అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఒక పీలర్ సహాయంతో ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వల్ల మనకి పీసులు అనేవి లేకుండా ఓన్లీ గుజ్జు అనేది సపరేట్ అయిద్ది. ఈ పీస్ అనేది కంప్లీట్గా వైట్గా అయిపోయే వరకు కాల్చుకోవాలండి. జనరల్గా కొన్ని కొన్ని రెసిపీస్కి డైరెక్ట్గా కాల్చకుండా ఇలా డైరెక్ట్గా కన్ను ఓపెన్ చేసేసి ఇలా తురుముకోవచ్చు. కానీ నేను చేసే ఈ హల్వా రెసిపీకి మాత్రం ఇలా కంపల్సరీ కాయని కాల్చాలండి. ఎందుకంటే హల్వాని మనం ఎక్కువసేపు కుక్ చేయము. సో ఇది కంప్లీట్గా కుక్ అవ్వడానికి కాల్చుకోవాలి. చూడండి, ఇది పల్పు అయితే లోపలే అంటుకుపోయింది. నేను తీసిన ఒక కాయ పల్పు ఈ గ్లాస్ అంతా వచ్చింది ఫ్రెండ్స్. కాల్చకుండా తీస్తే మనం పెద్ద వాటర్ గ్లాస్తో తాగే వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాని నిండా వస్తుంది కాయ నుంచి పల్పు. కాల్చిన తర్వాత తీస్తే కొంచెం రెడ్యూస్ అయ్యిద్ది. సో ఒక గ్లాస్ ఈ పల్ప్లో నేను హాఫ్ గ్లాస్ బెల్లం తురుముకొని వేసుకుంటున్నానండి. ఈ బెల్లం బాగా మిక్స్ అవ్వడానికి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ గట్టిగా ఉన్న ఈ పల్ప్ అనేది కొంచెం ఫ్రీగా అయిద్ది, లూజ్ అయిద్ది కన్సిస్టెన్సీ పల్పుది. ఇలా బెల్లం బాగా కలుపుకోవాలి, బెల్లం కరిగే వరకు కలుపుకోవాలండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూడండి, కొంచెం జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎంత మౌత్ వాటరింగ్గా ఉంది కదా చూస్తుంటే. ఇప్పుడు దీంట్లో మనం సూజీ రవ్వ వేస్తున్నానండి, అదే బొంబాయి రవ్వ. బియ్యం రవ్వ వేయకూడదు. ఇడ్లీ I mean అది ముట్కులా అని అంటారు కదా, అది చేసేదైతే బియ్యం రవ్వ వేసుకోవాలి. నేను హల్వా కాబట్టి బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్, మనం ఎంత బెల్లం తీసుకున్నామో అంత క్వాంటిటీలో బొంబాయి రవ్వ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. రవ్వ కూడా ఎక్కువ వేయకూడదండి, పల్పు ఎంత ఉందో దాంట్లో హాఫే రవ్వ వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని కుక్ చేసుకోవాలండి. దీన్ని కుక్ చేసుకోవడానికి నేను ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటే, నెయ్యితో కుక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, అసలు అల్టిమేట్ టేస్ట్గా ఉంటుంది. ప్రజెంట్ నా దగ్గర నెయ్యి స్టాక్ అయితే లేదు, అందుకని నేను ఆయిల్తో కుక్ చేస్తున్నాను.
సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి ఉంచుకున్న ఈ పల్ప్ బొంబాయి రవ్వ వేసి ఉంచుకున్న బ్యాటర్ని ఈ ఆయిల్లో వేసుకొని ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను ఇలాగే ఉంచను, హల్వా కదా, కలిపేస్తాను. కాకపోతే శుద్ధలా ఉంటే ఒకవైపుకే కాలిద్దని చెప్పి నేను కొంచెం పల్చటి లేయర్ లాగా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 to 8 minutes, 10 minutes, okay 10 minutes లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకవైపు లేయర్ కాలినట్టు సైడ్స్కి కనిపిస్తుంది కదా, ఇప్పుడు దీన్ని హల్వా లాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని చాలా త్వరగా కుక్ అయిపోయిందండి. ఫస్ట్ 10 మినిట్సే దీని టైం, తర్వాత 5 మినిట్స్లో మొత్తం రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుతూ 2-2 మినిట్స్కి ఒకసారి కుక్ చేసుకోవాలండి. ఈ హల్వా కొంచెం కలర్ చేంజ్ అయ్యిద్ది. అలా చేంజ్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. చాలా సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్, అది కాల్చుకోవడం వరకే. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది కదా, మనకి బొంబాయి రవ్వ కూడా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలండి. దీంట్లో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, పుచ్చగింజలు అంటారు కదా, అవి వేసుకొని తినొచ్చు. యాక్చువల్లీ నేను ఇవి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని గార్నిష్ చేద్దామని అనుకున్నాను, కానీ మా పిల్లలు నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి స్కూల్ నుంచి వచ్చి దీన్ని ఫినిష్ చేసి ఉంచేసారండి. అందుకని నేను మీకు గార్నిష్ చేయడానికి చూపించలేకపోయాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు చేసిన పనికి నేను సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపించే ఛాన్స్ లేకుండా పోయింది. So I hope you understand. నేను చూపించిన ఈ రెసిపీ ప్రాసెస్ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. Thank you. Bye bye.